దేవుడు ఎన్నుకోబడి, దేవుని చేత ఎన్నుకోబడి, ఏర్పరచబడి, ప్రత్యేకించబడి ఆ దేవుణ్ణి ఆరాధించేటువంటి వ్యక్తిగా నువ్వు కలిగి ఉండటమే, ఆయనకి ప్రార్థించటమే, లేక ఆయన ప్రజలుగా జనులుగా పిలవబడుటయే, ఆయన్ని నమ్మకం ఉంచటమే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి. హల్లెలూయా. అంటున్నాడు కదా మనం ఆ మాట, నీ యందు నమ్మికయుంచు వారు ధన్యులు. ఎస్, మన జీవితాల్లో ఆయన యందు నమ్మిక ఉంచుట వలన ఎంత గొప్ప ధన్యత. నువ్వు ఎవరిని నమ్మినా అంటే ఈ లోకంలో నీకున్న ఆస్తిని, అంతస్తుని, మేడల్ని, మిద్దెల్ని, ఉద్యోగాల్ని, ఆస్తిపాస్తులు ఏమండి, లేకపోతే బంగారు, వెండి, వజ్ర వైడూర్యాలను నమ్ముకున్నా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి ఎలాంటి ఆస్తిపాస్తులను నమ్ముకున్నా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కాలేవు ఎన్నటికీ. బైబిల్ గ్రంథం చెప్తుంది ఏమండి, ఆయన యందు నమ్మిక ఉంచువారు ధన్యులు. హల్లెలూయా. యెహోవా తమకు దేవుడుగా గల ప్రజలు ధన్యులు. నిజంగా దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఎన్నుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. సో మన జీవితాల్లో ఆయన యందే నమ్మకం ఉంచాలి. ఆయన యందే మనం ఏముంచాలి? నమ్మకం ఉంచాలి. అక్కడ యిర్మీయా గ్రంథం 17:7 మనం చదివి ఉన్నాం. అక్కడ మొదటిగా యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, ధన్యురాలు. జాగ్రత్తగా నువ్వు గుర్తుపెట్టుకో, అదే గొప్ప ధన్యత. జీవము గల దేవుణ్ణి మనము ఎరిగి ఉండుట, ఆయన్ని కలిగి ఉండుట, ఆయన చేత మనము ఎన్నుకోబడుట, ఏర్పరచబడుట, ప్రత్యేకించబడుట గొప్ప ధన్యత. హల్లెలూయా. అది గుర్తుపెట్టుకో. మొదటగా నీకు లోకంలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టి నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కాలేవు. ఈ లోకంలో నీకున్నటువంటి నువ్వు జన్మించిన దేశాన్ని బట్టి నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కాలేవు. ఈ లోకంలో నీకున్నటువంటి కులాన్ని బట్టి, గోత్రాన్ని బట్టి, నీకున్నటువంటి ఆ రకరకాలైనటువంటి ఎలిజిబిలిటీస్ బట్టి నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి కాలేవు. నా బైబిల్ అది చెప్పట్లా. నువ్వు ఆయన్ని కలిగి ఉండుట వలన, నువ్వు ఆయన నమ్ముకోవటం వలన, నువ్వు ఆయన బిడ్డగా, ఆయన సొత్తు అయినటువంటి జనాంగముగా నువ్వు ప్రత్యేకించబడటం వల్ల, నువ్వు ఆయన మీద నమ్మకం ఉంచటం వల్ల నువ్వేమై ఉన్నావు? ధన్యుడివి, ధన్యురాలివై ఉన్నావు. హల్లెలూయా. ఎవరైనా సరే ధన్యుడిగా, ధన్యురాలిగా చేయబడాలంటే ఆయన యందు నమ్మకం ఉంచాలి. నమ్మకం ఉంచిన వారందరూ, అక్కడ చెప్తున్న మాట మనం గమనించినట్లయితే, ఆయన నమ్ముకున్నవారు, ఆయన యందు నమ్మకం ఉంచిన వారు ధన్యులు, ధన్యురాండ్లై ఉన్నారు. హల్లెలూయా. సో ఈ ధన్యకరమైన జీవితం సర్వ మానవాళికి ఇస్తున్నాడు ఆయన. ఏదో కొందరికి మాత్రమే కాదు, కొందరికి మాత్రమే కాదు, అందరినీ ధన్యులుగా, ధన్యురాండ్లుగా ఉండమంటున్నాడు.